జై భీమ్, జై ఇన్సాన్. అందరూ ఎలా ఉన్నారు? రకరకాల యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా రకరకాల రూపాల్లో నాతో కనెక్ట్ అయినటువంటి మిత్రులందరికీ కూడా సామాజిక ఉద్యమాభివందనాలు. మీకు తెలిసిందే కదా, సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజుల పాటు విశాఖపట్నం మహానగరంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో మనము ఒక జాతీయ మహాసభలు నిర్వహిస్తున్నాం మిత్రులారా. వెయ్యి నుంచి పన్నెండు వందల మందిని సమీకరించబోతున్నాము. దాదాపు వంద జిల్లాల నుంచి, ఎనిమిది రాష్ట్రాల నుంచి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మనలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. వారందరికీ మామూలు భోజనం ఏర్పాటు చేయడానికి, సాధారణ వసతి ఏర్పాటు చేయడానికి, ఆ సమావేశం జరిపే హాలు అవసరాలు, వీటన్నిటి కోసం గత నాలుగు రోజులుగా విశాఖపట్నంలోనే ఉండి అన్ని పనులని పర్యవేక్షిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అంబేద్కర్ భవన్ సొసైటీ వారు చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. మంచి వసతిని, సమావేశాన్ని పెట్టుకోవడానికి మనకు సహకరిస్తున్నారు. వాళ్ళకి మనం రుణపడి ఉంటాం. మరి ఒకటి తర్వాత ఒకటి పనులన్నీ ప్రారంభమవుతున్నాయి. సెప్టెంబర్ ఒకటో తేదీన మన షెడ్యూల్ని కూడా వివరించబోతున్నాం. ఒక్కొక్క వక్త తాము రావడం కన్ఫర్మ్ చేస్తూ వాళ్ళ టాపిక్ని డిసైడ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మరి గెట్ రెడీ మిత్రులారా, ఇప్పుడు చేయాల్సిందల్లా సమావేశ మందిరము, స్థలము, వచ్చే కార్యకర్తలు అంతా ఫిక్స్ అయిపోయారు. వెయ్యి మంది పేరు నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత ఒక వంద మందిని పెంచాము, తర్వాత ఒక యాభై మంది పెరిగారు. ఇప్పుడు పదకొండు వందల యాభై మంది రావడానికి సంసిద్ధులై ఉన్నారు. వారందరికీ ఇదే స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమ నిర్వహణ కోసం నా మిత్రులు, శ్రేయోభిలాషులు, సభ్యులు, అన్ని రకాల ప్రజలు కూడా మీ శక్తి మేరకు తప్పకుండా ఆర్థిక సహాయం చేయాలని, ఈ సభ నిర్వహణలో మీరు భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంధనం లేనిదే వాహనం నడవదు. నేను దాదాపు రెండు నెలలు కష్టపడి ఏర్పాట్లు చేయడం జరిగింది. మా ఆవిడ కూడా ప్రతి నెల ఈ నిర్వహణ కోసం డబ్బులని ఇస్తూ మాకు తోడుగా నిలబడింది. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మేము సమయం ఇస్తున్నాం, అలాగే మా మిస్సెస్ డబ్బు కూడా ఇస్తుంది. మీరు కూడా, మీరు ఒకవేళ నిరుపేదలైనా నిరుద్యోగులైనా మీరు ఇవ్వనవసరం లేదు, కానీ మీ వంతుగా మీరు డబ్బు సంపాదిస్తున్న వాళ్ళైతే ఎంతో కొంత సంపాదిస్తే మీ శక్తి మేరకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. నిజానికి ఈ కార్యక్రమం చేయకపోతే ఏమవుతుంది? ఏమీ కాదు. తినొచ్చు, పడుకోవచ్చు, తెల్లారుతుంది. పుట్టాము, పెరిగాము, చచ్చాము, పని చేసుకున్నాం, సంపాదించుకున్నాం, ఎవరి బతుకు వాళ్ళు బతికాం. కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరో ఒకరు ముందు పడాల్సిందే. మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు ఎక్కడికక్కడ ఒక్కరుగానే ఉండిపోతూ తమలో తాము కుమిలిపోతూ మాకు మాలాంటి వాళ్ళు ఎవరు లేరా అనుకుంటూ ఉంటారు. నాకు ఫోన్ చేసిన చాలా మంది అంటూ ఉంటారు, నిజంగా మనలాంటి ఆలోచన వాళ్ళు ఉంటారా, మనల్ని గౌరవిస్తారా, మనల్ని అభినందిస్తారా, మన ఆలోచనే తప్ప నిజంగా దేవుడు దయ్యము లేవు అని అంటే మనల్ని పిచ్చివాళ్ళుగా చూస్తున్న వాళ్ళు ఉన్నారే అని చాలా మంది మదన పడడం నా దృష్టికి వచ్చింది. అందుకే నేను చాలా కంఫర్ట్గా ఉన్నాను, పిహెచ్డి చేశాను, సైకాలజిస్ట్గా ఉన్నాను. రకరకాల క్లాసులు చెప్తే ఒక్కో రోజుకి రెండు గంటలకే కనీసం రెండు వేల నుంచి ఐదు పదివేలు సంపాదించేటువంటి స్థాయిలో నేను ఉన్నాను. నాకు డబ్బు సంపాదించడం కొత్త కాదు, సంపాదించడం చేతగాక కాదు, తెలివి లేక కాదు, మాట్లాడలేక కాదు, బతకలేక కాదు, బతుకు తెరువు లేక కాదు. కానీ ఎవరో ఒకరు ముందు పడి మనలాంటి వాళ్ళందరినీ సమీకరించి ఒక్కసారి వాళ్ళలో ఉత్తేజాన్ని, చైతన్యాన్ని నింపడం చాలా అవసరం. అందుకే ఒక రెండు నెలలుగా కష్టపడి మనలాంటి వాళ్ళందరినీ సమీకరిస్తూ సమీకరిస్తూ విశాఖపట్నం కేంద్రంగా ఒక పన్నెండు వందల మందిని మూడు రోజుల పాటు సమావేశపరచబడుతున్నాను. కాబట్టి మరి దయచేసి నేను కూడా పాల్గొంటాను, నా పేరు నమోదు చేసుకోనని దయచేసి అనకండి. ఎందుకంటే ఇప్పటికే పదకొండు వందల యాభై మంది పేరు నమోదు చేసుకోవడం అయిపోయింది. వాళ్ళ ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం కూడా అయిపోయింది. కొత్తగా ఒక్కరికి కూడా అవకాశం లేదు. ఇప్పటికే ఈ పదకొండు వందల మందిలో కొంతమంది డబ్బులు సహాయం చేసి మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు సమీకరించాం. ఇంకా దాదాపు తొమ్మిది లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. మిగతా డబ్బులన్నీ కూడా రేపు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు కలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా మీ వంతుగా ఆర్థిక సహాయం చేయండి. ఈ ఈ పదకొండు వందల యాభై మందిలో నుంచి ఒక వెయ్యి మంది వస్తే చాలు అని ఆలోచిస్తున్నాం. మరి విశాఖపట్నం ఒక చారిత్రక సభలకి కేంద్రం కాబోతుంది. ఆ సభల నిర్వహణకి మీ వంతుగా ఆర్థిక సహాయం చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాను. మీ నేను మీ డాక్టర్ Bairi Naresh. మర్చిపోకండి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. ఇందులో నుంచి ఒక్క రూపాయి కూడా నాకు అక్కరలేదు. పాల్గొనే వాళ్ళందరికీ సాధారణ సౌకర్యాలు కల్పించి మంచి ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం పెడుతున్నాను. ఓకే, అందరికీ thank you. ఉంటాను. సహాయం చేయడం మర్చిపోకండి. విజయవంతం చేసి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ సహాయం కోరుతూ, మీ భాగస్వామ్యం కోరుతూ డాక్టర్ Bairi Naresh.